ఇరవై ఏడు క్షేత్రాలు చిన్న చిన్న రాయి ముక్కల్ని ఒక్క పలకలో పెట్టి ప్రతి ఇంటిలో ఇరవై ఏడు క్షేత్రాల యొక్క శక్తిని ఉంచాలి. కోట్ల మంది ఉన్నారు భక్తులు, కానీ ఇది పద్దెనిమిది వందలే ఉన్నాయట. అందులో నా అదృష్టం ఏంటనంటే నేను కదలలేకపోయినా ఇరవై ఏడు గుళ్ళు కదిలి నా దగ్గరికి వచ్చాయనంటే నన్ను అనుగ్రహించినట్టే ఇది.
ప్రస్తుతం మనతో పాటు Paripurnananda Swami వారు ఉన్నారు. ఒక్కసారి స్వామివారితో మాట్లాడదాం. cosmic fusion గురించి స్వామి ఏం చెప్తారో విందాం. స్వామీజీ నమస్తే అండి.
నమస్తే అమ్మా, అంతా బాగుందమ్మా.
ఎలా ఉన్నారు స్వామీజీ? స్వామి, cosmic fusion గురించి మీ దగ్గరకు వచ్చారు వాళ్ళంతా, వినోద్ గారు, మధు గారు, వాళ్ళంతా చేసినటువంటి వర్క్ మొత్తం మీరు విన్నారు. ఒకసారి వాటి ప్రాశస్త్యం గురించి చెప్పండి.
యా అసలు ఈ కాస్మిక్ ఫ్యూజన్ని నేను స్టడీ చేశాను. వినోద్ కానీ తర్వాత మధు వీళ్ళందరూ చెప్పింది వినడం, అసలు వీళ్ళ తాలూకా ఆలోచన, ఏదైనా ఒక ఆలోచనకి పునాది ఏదో ఉంటుంది, ఎక్కడో ఒక ప్రేరణ ఉంటుంది. ప్రేరణ లేనిదే ఒక ఆలోచన అనేది కలగదు. అండ్ ఆలోచన ప్రేరణ నుంచి వచ్చిన మళ్ళీ ఆలోచన ఎన్నో ప్రేరణల ద్వారా బయటికి వ్యక్తమవుతుంది. సో దీనికి ఫండమెంటల్ ప్రేరణ ఏంటనంటే మన కాస్మిక్ ఎనర్జీతో నిండి ఉన్నటువంటి క్షేత్రాల్లో ఆ క్షేత్ర నిర్మాణంలో ఉపయోగపడ్డటువంటి పాషాణాలు అంటే రాళ్ళు ఏవైతే ఉంటాయో అందులో ఏదో ఒక శక్తి నిక్షిప్తమై ఉంటుంది. ఎందుకంటే అది ఒక గొప్ప కార్యానికి అక్కడ డెడికేట్ అయ్యింది. డెడికేట్ అయినటువంటి ఆ గొప్ప కార్యంలో అది కూడా ఎంతో కొంత శక్తిని ఇముడ్చుకుంది. అలాంటి ఇముడ్చుకున్నటువంటి శక్తివంతమైనటువంటి రాళ్ళు ఎందుకు ప్రాచీన దేవాలయాలకి ఒక వైభవం అని అంటే, కొన్ని వేల సంవత్సరాలు ఒక దేవాలయం ఉంది అంటే ఎన్ని కోటాను కోట్ల జపం అక్కడ జరిగిపోయి ఉంటుంది. మంత్రంతో, జపంతో, లేకపోతే పారాయణతోటి, అర్చనతోటి, కైంకర్యాలతోటి, అక్కడ జరిగే ఉత్సవాలతోటి, కార్యక్రమాలతోటి, సేవలతోటి అది మంత్రమయంగా మారుతుంది. అయితే ఇప్పుడు ఈ టీం ఏదైతే ఉందో ఈ cosmic fusion అనేటువంటిది, fusion అంటే కలయిక, అంటే అక్కడక్కడ ఉన్నటువంటి ఆ మహాశక్తి కేంద్రాల్లో వాటి అంశాలని తీసుకుని ఒక్క క్షేత్రంగా తయారు చేయడం. ఎవరైతే మధు కానీ వినోద్ కానీ వీళ్ళే కాకుండా వీళ్ళకి ప్రేరణ కలిగినటువంటి అంశాలు, వీళ్ళని ఇంకా ముందుకు నడిపినటువంటి అంశాలతో ఒక మంచి సంకల్పానికి తెరలేపారు, ఉత్తమమైన సంకల్పానికి తెరలేపారు. అదే నాకు ఈ cosmic fusion అని నేను అనుకుంటున్నాను. అట్లా ప్రధానంగా ఇరవై ఏడు క్షేత్రాలు, తిరుపతే కావచ్చు, శ్రీశైలం కావచ్చు, మనకు భద్రాచలం కావచ్చు, ఇలా రకరకాల అన్ని క్షేత్రాల నుంచి అన్నవరం దగ్గర వాళ్ళ ప్రాచీనమైనటువంటి ఏ సంపద ఉందో ఆ సంపదలో ఏదైతే వాడకంతో పాటు మిగిలిపోయినటువంటి అవశేషాలు ఉంటాయో దాంట్లో ఒక ఎండోమెంట్స్ ద్వారా లేకపోతే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి అనుసంధానం అంటే దాని ద్వారా మాట్లాడి వాళ్ళతో అథెంటిక్గా వాళ్ళతో కరస్పాండెన్స్ చేసి వాళ్ళ దగ్గర నుంచి అంగీకార యోగ్యము ఆమోదపత్రం తెచ్చుకుని చిన్న చిన్న రాయి ముక్కల్ని దాంట్లో శిల ముక్కలని తీసుకుని ఆ టెంపుల్కి ఒక ప్రతీకగా మిషన్తో ఏదో చెక్కేసుకున్నామని కాకుండా అది కూడా చాలా అద్భుతంగా తయారు చేసి ఇరవై ఏడు క్షేత్రాలని ఒక్క పలకలో పెట్టి ప్రతి ఇంటిలో ఇరవై ఏడు క్షేత్రాల యొక్క శక్తిని ఉంచాలి అనేటువంటిది ఒక గొప్ప సంకల్పంతో వాళ్ళు ముందుకెళ్ళారు. నిజంగా ఇది ఒక గొప్ప సంకల్పమని నేను అనుకుంటున్నా. ఇదేదో వాళ్ళకి కలిగిందని నేను అనుకోవట్లేదు. వాళ్ళని నిమిత్తంగా చేసుకుని ఏదో ఒక శక్తి అది వాళ్ళ ద్వారా అది ప్రయాణం చేస్తూ ఉందని నేను అనుకుంటున్నాను. ఇదేదో ఒక డబ్బుకి పరిమితమయ్యో దీని ద్వారా ఏదో సంపాదించేసి గడించాలనే ఆలోచన కూడా కాదు. ఎందుకంటే ఇది నా చేతితో డబ్బిచ్చి తీసుకోగలిగే వస్తువు కాదు, వాళ్ళు డబ్బుకి దీన్ని ఇచ్చి దీన్ని అమ్మగలిగే వస్తువు కాదు. ఇది ఇది నమ్మకానికి సంకేతమే కానీ అమ్మకానికి కాదు ఇది. కానీ దీని వెనక వాళ్ళ కష్టము, వాళ్ళ వ్యయము, వాళ్ళ యొక్క ప్రయాస, కొన్ని సంవత్సరాలుగా వాళ్ళ యొక్క దీని మీద ఒక ఒక రకమైన రీసెర్చ్ జరుగుతూ వెళుతూ, ఒక చిన్న రాయి ముక్కని తీసుకోవాలంటే దానికి ఎన్ని పర్మిషన్లు కావాలి, దానికి ఎన్ని రోజులు చెప్పులు అరిగిపోయేలా తిరగాలి, ఎంతమందిని అంగీకరింపజేయాలి, ఇలాగ అన్నిటికీ అన్ని వ్యయ ప్రయాసలకు ఓర్చి నిజంగా వాళ్ళ సంకల్పం ఈరోజు ఈ రూపంగా సాకారమైంది. దీంతో పాటు వాళ్ళు చేసినటువంటి మరో అంశం ఏంటనంటే, ఆ దేవాలయము మనకున్నటువంటిది ఈరోజు మనకు ఏదో రాయితో ఇలా కట్టారు, అందంగా కట్టారు, శిల్పాలు ఉన్నాయని అనుకుంటున్నా. కానీ దీని వెనక ఎంత కష్టము, ఎంత ధనము, ఎన్ని తరాలు దీనికి కృషి చేశాయి, ఎంతమంది అంతరించిపోయారు. సో అలాగనే ఇంత దేవాలయం ఇన్ని వేల సంవత్సరాలుగా ఎలా నిలబడింది అని దాని తాలూకా స్థల పురాణంతో పాటు ఆ క్షేత్ర మాహాత్మ్యాన్ని కూడా అక్కడున్నటువంటి క్షేత్ర పండితులతోటి మాట్లాడించి వాళ్ళు కూడా గ్యాదర్ చేసినటువంటి అద్భుతమైన డేటాని ప్రతి దేవాలయం వెనక దాని టోటల్ హిస్టరీని ఇక్కడ క్యూఆర్ కోడ్ అని ఇచ్చారు. ఇది కూడా ఇప్పుడున్న టెక్నాలజీని చక్కగా ఉపయోగించుకుని మాధ్యమాన్ని ఆ క్యూఆర్ కోడ్లో వెళ్ళి చూస్తే అండ్ తర్వాత ఆ టెంపుల్ తాలూకా ఇది మనం టైప్ చేస్తే దీంట్లో నుంచి వాళ్ళు ప్రజెంట్ చేసేటువంటిది బహుశా నాకు తెలిసి ఆ దేవాలయం వాళ్ళకు కూడా ఒక వింతలాగా, ఓహో ఇందులో ఇంత ఉందా అనిపించేలా చేసుంటారని నేను అనుకుంటున్నా. ఇది ఎలాంటిదేనంటే నా చేతికి ఇప్పుడు మ్యాక్సిమం అయితే ఒక కేజీ బరువు ఉండొచ్చు, కానీ ఇరవై ఏడు దేవాలయాల సముదాయాన్ని ఇప్పుడు నా చేతిలో పెట్టినట్టు. కాబట్టి ఒక అద్భుతమైన ప్రయోగం ఇది, మంచి ప్రయోగం చేశారు వాళ్ళు. ప్రతి ఇంటిని దేవాలయాల సముదాయంగా ఆ శక్తి కేంద్రాల యొక్క శక్తిని ప్రతి ఇంట్లో పెట్టాలనే సంకల్పం మాత్రం నిజంగా దీని వెనక ఏదో ఒక గొప్ప శక్తి డ్రివన్ చేస్తేనే ఇలాంటి ఒక ఆలోచన వస్తుంది. నేను విన్నది ఏంటనంటే కోట్ల మంది ఉన్నారు భక్తులు, కానీ ఇది పద్దెనిమిది వందలే ఉన్నాయట. అందులో నా అదృష్టం ఏంటనంటే నేను కదలలేకపోయినా ఇరవై ఏడు గుళ్ళు కదిలి నా దగ్గరికి వచ్చాయనంటే నన్ను అనుగ్రహించినట్టే ఇది. అంటే నేను ఇంకా చాలా గట్టిగా కదలాలని నన్ను నాకు ఒక స్ఫూర్తినిచ్చినట్టు, అంటే నా కదలిక ఇంకా గట్టిగా ఉండాలనేది నేను అనుకుంటున్నాను. ఇక రెండోది, దీని వెనక వీళ్ళేమీ పెద్ద పండితులు కాదు, పెద్ద విద్వాంసులు కాదు, లేదా శాస్త్రము ఆగమాలు తెలిసిన వ్యక్తులు కారు. వీళ్ళని ఎంచుకుంది అది. ఎందుకంటే పండితుడు, విద్వాంసుడు, ఆగమం తెలిసిన వాళ్ళు అనుకోండి, ఇది చెయ్యొచ్చు ఇది చేయకూడదు అనే దాంట్లోనే సంవత్సరాలు వెళ్ళిపోతాయి. వీళ్ళని ఎంచుకున్న దానికి కారణం కూడా అది. ఇది పని అయిపోవాలంతే, దానికి తర్జన భర్జనలతో పని లేదు. కాబట్టి చాలా మంచి కార్యాన్ని, పవిత్రమైనటువంటి ఈ శ్రావణ మాసం చాలా సుదినం. దీన్ని ఆవిష్కరించడం అనే కంటే దీన్ని సమాజానికి, హిందూ జాతికి అంకితం చేయడం అనేది నేను అనుకుంటున్నాను. అది గొప్పది అనుకున్నాను. అంటే మనం ఎవళ్ళం ఆవిష్కరించడం, ఇరవై ఏడు గుళ్ళు, అది స్వయంభూ క్షేత్రాలు, దేవతలు ఉండేది. ఇది మనం ఆవిష్కరించే తాహత మనది కాదు. కానీ దీన్ని హిందూ జాతికి, సనాతన ధర్మానికి, అలాగనే ఎంతోమంది భక్తులకు అంకితం చేయగలిగేది. కానీ అంకితం అందరికీ చేయలేని పరిస్థితి. ఇప్పుడు పద్దెనిమిది వందల మందికే ఇది చెయ్యాలని అనుకుంటున్నారు. వాళ్ళు చేసే ప్రయత్నానికి ఆ దేవతల యొక్క అనుగ్రహం నిండుగా ఉండాలని, పుష్కలంగా ఉండాలని, వాళ్ళ కార్యం పరిపూర్ణం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you Swami, thank you so much. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఎండోమెంట్స్ మినిస్టర్ కొండా సురేఖ గారు, అలాగే కొండా మురళీ గారి ముద్దుల కూతురు సుస్మిత గారు. నమస్తే అండి.
నమస్తే.
ఒక్కసారి cosmic fusion గురించి కొంచెం మీ వర్డ్స్లో చెప్పండి నాకు.
నేను యాక్చువల్లీ నిన్న బయటికి వెళ్ళేసి వచ్చే వరకు నా బెడ్రూమ్లో బాక్స్ పెట్టారు. బాక్స్ పెట్టినప్పుడు నేను ఓపెన్ చేసి చూసినప్పుడు నాకు స్టోన్స్ దాని కింద పేర్లు కనిపించాయి, సిద్ధి వినాయక, భద్రకాళి అమ్మవారు, టీటీడీ అని. ఇది చూసినప్పుడు నాకు ఈ బాక్స్ ఎవరు ఇచ్చారు అనేది నాకు ఎవరు అడిగితే చెప్పలేదు. ఫస్ట్ పనులు అన్నారు, తెలీదక్క, కింద సుమ్ము సుమంత్ అని మా ఓఎస్డి పంపించాడు, వాడు నా కజిన్ అవుతాడు, సో పంపించాడు అని చెప్పాడు. సో ఇది చూడంగానే అంత బ్యూటిఫుల్ గా ఒక్కొక్క దగ్గర నుంచి ఒక రాయిని తీసుకొని వాళ్ళు పెట్టటము, అది దేశం మొత్తంలో పద్దెనిమిది వందల బాక్సెస్ ఉండటం, అసలు అంటే ఎంత దేవుడు కృపా కటాక్షాలు నా మీద ఉన్నాయా అని అనిపించింది.
పద్దెనిమిది వందలు మాత్రమే.
కొండా సురేఖకి ఇచ్చారుగా, నేను గుంజేసుకున్నాను. బ్యూటిఫుల్ థింగ్ అండి. ఆ ఆలోచన ఏంటి అసలు, అంత బ్యూటిఫుల్ అంటే తరతరాలుగా మిగిలిపోతుందండి ఆ బాక్స్ మనకి.
ఎగ్జాక్ట్లీ.
అంటే నువ్వు ఆ ఆలయంలో ఉన్నా లేకపోయినా ఆలయం నీ ఇంట్లో ఉంది.
ఎస్,
అది అసలు నాకు అసలు ఎంత హైని ఇచ్చిందంటే, ఎంత పుణ్యం చేసుకుంటే అది రావాలి. అది నిజంగా చెప్తున్నాను. అంటే ఈరోజు అమ్మ దేవాదాయ శాఖ ఉండి వచ్చిందా, అది ఎలా వచ్చిందో తెలియదు, కానీ చాలా పుణ్యం చేసుకున్నాను నిరుపమ గారితో.
మీలాంటి ఒక మంచి పర్సన్ దగ్గరికి, ఆ విలువ తెలిసినటువంటి వ్యక్తి దగ్గరికి ఆ బాక్స్ చేరుకుంది చూడండి. ఆ దేవుళ్ళందరూ బ్లెస్ చేసి మమ్మీకి ఇచ్చినా కూడా మీ దగ్గరికి పంపించినట్టున్నారు.
ఎగ్జాక్ట్‌లీ. నా బెడ్‌రూమ్‌లోకి వచ్చింది.
రైట్ పర్సన్ మీరని.
నా బెడ్‌రూమ్‌లోకి వచ్చిందండి. అంటే ఎగ్జిక్యూటివ్ బాక్సెస్ అన్ని నా బెడ్‌రూమ్‌లోకే వస్తాయి. ఎక్స్‌క్లూజివ్, ఎగ్జిక్యూటివ్స్ అన్ని నా దగ్గరకొస్తాయి బేసికల్లీ. సో, మా అమ్మ దగ్గరికెళ్ళవనమాట. నాకనిపించింది ఏదో డెంటిటీ నా దగ్గరికే పంపించింది. నేనే ఓపెన్ చేసేటట్టు చూసింది. నేనే అన్నీ చూసుకున్నాను.
మళ్ళీ తీసుకొచ్చి మీరు కూడా దేవుడి గదిలో పెట్టుకున్నారు.
పెట్టుకున్నాను. నేను చెప్పాను కదా! నాకసలు చాలా అసలు చాలా చాలా thank you. ఆ వినోద్ గారికి ఈ ఆ ఆలోచన ఏ రకంగా వచ్చిందో, అది అమ్మవారే కల్పించారా? స్వామివారే కల్పించారా? ఎవరు కల్పించారో నాకు తెలీదు. But God bless him and his family అండి. ఆయన చాలా సంతోషంగా ఉండాలి. He deserves a best and better life. More than him వాళ్ళ పిల్లలకి చాలా పుణ్యం దక్కుతుందండి.
సూపర్ అసలు.
అసలు నేను చెప్పలేను. గూస్ బంప్స్ వస్తున్నాయి నాకు. అది కమర్షియల్‌గా ఎళ్ళినా, అన్‌కమర్షియల్‌గా ఎళ్ళినా ప్రాబ్లమ్ లేదండి.
అవును, మీరు చెప్తుంటే. అవును,
బట్ అది దైవత్వాన్ని తీసుకొస్తుంది ఒకళ్ళింటికి అన్నప్పుడు హర్డిల్స్ ఉంటాయి. చేస్తా ఉంటారు. అది అంటే ఫ్రీగా చేయటానికి వాళ్ళు కూడా కాదు కదండీ. ఇప్పుడు బాక్స్‌కి కాస్ట్ అవుతది.
కాదు కదా, వాళ్ళు కూడా తయారు చేశారు. Yeah,
ప్యాకింగ్‌కి మార్బుల్ మీద పెట్టారు. అది కాస్ట్ అవుతది. అది ఏం చేసినా కూడా వాళ్ళ పిల్లలైతే ప్రశాంతంగా, హ్యాపీగా జీవితాంతం ఉంటారండి. వాళ్ళ మదర్ అండ్ ఫాదర్ చాలా అదృష్టవంతులు. నెక్స్ట్ వాళ్ళ పిల్లలు చాలా అదృష్టవంతులు.
correct.
Vinod గారు మేబీ is design to అంటే ఆయన్ని ఇక్కడ పంపియటం అలా పంపించారేమో. కానీ నేను ఫస్ట్ చెప్పేదేంటంటే వాళ్ళ తల్లిదండ్రులు చాలా అదృష్టవంతులు. ఆయన లాంటి వాళ్ళని తీసుకొచ్చారు భూమి మీదకి. చాలామంది పుడుతూ ఉంటారు, చచ్చిపోతూ ఉంటారండి. You know కొంతమందికే అర్థం ఉంటుంది లైఫ్‌కి. ఆ అర్థం తీసుకొచ్చిన ఆయనని తీసుకొచ్చారు చూడండి. ఆ తల్లిదండ్రులకు శతకోటి నమస్కారాలండి.
Thank you అండి, thank you so much.
Thank you. Thank you so much.